ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలం ఐటీడీఏ కార్యాచరణ ప్రణాళిక సమీక్షా సమావేశాన్ని ఐటీడీఏ కార్యాలయంలో మంగళవారం రాష్ట్ర పంచాయతీ రాజ్ గ్రామీణాభివృద్ధి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి దలసరి అనసూయ సీతక్క జిల్లా కలెక్టర్ దివాకర టీఎస్ ఐటీడీఏ ప్రాజెక్టు ఆఫీసర్ చిత్ర మిశ్రా అదనపు కలెక్టర్ స్థానిక సంస్థల పి శ్రీజా జిల్లా అటవీ శాఖ అధికారి రాహుల్ కిషన్ యాదవ్ ఏటూరు నాగారం ఎస్పి మహేష్ బి గీతలతో కలిసి నిర్వహించారు లేకపోవడం షర్లు లీకేజ్లు ఇది రావద్దుష్యూ రావద్దు మీరు రేపటి నుంచి ఆయనతో పని చేయించండి నేను ఎప్పుడో చెప్పిన యాక్చువల్గా మొన్ననే చెప్పిన సీగా ఫౌండేషన్స్ ఇవి అంటే మనతో వద వదలవద్దు పెట్టి అండి తర్వాత ఎప్పుడైనా చేసుకుందాం ఫౌండేషన్ కాబట్టి తొందరగా స్పీడప్ చేసి ప్రెషర్ ఉండండి అది మళ్ళీ మళ్ళీ రావిగా మనకు